So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్ ఎయిర్వేస్ వారు కొత్త ఎకానమీ క్లాస్ లాంచ్ చేస్తున్నారు. కువైట్ ఎయిర్వేస్ వారు వాళ్ళ వాళ్ళ ఫ్లైట్లో కొత్త ఎకానమీ క్లాస్, అంటే ఈ ఎకానమీ క్లాస్లో నో లగేజ్, లగేజ్ ఏముండదు, ఓన్లీ హ్యాండ్ లగేజ్తో మాత్రమే వెళ్ళాలి. సో ఇందులో మేబీ టికెట్ ఫేర్ కూడా తక్కువ ఉంటుంది మేబీ, ఎందుకంటే లగేజ్ లేదు కాబట్టి. ఓకే, తర్వాత ఒక బంగ్లాదేశ్ వ్యక్తి తన ప్రాణాన్ని తీసుకున్నాడు బలవంతంగా. ఒకటి అప్పుల బాధ కావచ్చు, నెక్స్ట్ వర్క్ సైట్లో ఆ యొక్క యజమాని తన బాధ వినకపోవచ్చు. ఈ రెండు కారణాల చేత ఒక బంగ్లాదేశ్ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడండి. అసలు వివరాల్లోకి వెళ్తే ఒక బంగ్లాదేశ్ వ్యక్తి చాలా డబ్బులు ఖర్చు పెట్టి కువైట్కి వచ్చాడు. సో డ్యూటీ చేస్తాడు, అది కూడా నైట్ డ్యూటీ చేస్తున్నాడు అనమాట. నైట్ డ్యూటీ చేయడం వలన ఇతని యొక్క ఆరోగ్యం పాడైపోయింది. సో సైట్లో ఉండే ఈ మేనేజర్నో ఓనర్నో ఎవరినో మొత్తాన్ని రిక్వెస్ట్ చేశాడు, నాకు ఆరోగ్యం పాడైపోయింది, డే షిఫ్ట్లోకి మార్చండి, సో నైట్ నాకు నిద్ర అవసరం అని చెప్పి చాలా బతిమాలుతుంటే ఆ ఓనర్ ఇతన్ని సో నిన్ను డిపోర్ట్ చేసి పంపించేస్తానని చెప్పి, అంటే ఆ జాబ్లో తీసేసి పంపించేస్తాను, షిఫ్ట్ అయితే మార్చనని చెప్పి ఖరాఖండిగా చెప్పేశాడు. అయితే ఇతను మానసిక క్షోభ, ఒక ఆరోగ్యం పాడైపోయింది, అప్పులు తీర్చాలి, సో నైట్ డ్యూటీ చేయలేకపోతున్నాడు. ఇటువంటి మానసిక క్షోభ అనుభవించలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు, ఒక బంగ్లాదేశీ వ్యక్తి. ఒక తెలుగు సింగర్ అయిన దేవిశ్రీ ప్రసాద్ గారి ప్రోగ్రామ్ ఒకటి ఉందండి మనకు కువైట్లో అక్టోబర్ 24 తారీఖునంట. సో దీని వివరాలు మీకు త్వరలో తెలియజేస్తాను. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి సౌదీలో రియాద్లో లైసెన్స్ ఉన్న వాళ్ళకి డ్రైవర్ జాబ్ అవకాశం ఉందండి. సో రియాద్లో సౌదీలో ఉన్న వాళ్ళకి టెంపరీ డ్రైవర్ జాబు, మీ వర్క్ నచ్చితే పర్మనెంట్గా కూడా పెట్టుకునే అవకాశం ఉంది. డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ విజన్ 2030, విజన్ 2030లో భాగంగా ఇప్పుడు సౌదీలో డ్రోన్స్ ద్వారా డెలివరీ ప్రారంభించేశారండి. ఆల్రెడీ ఏదైనా మనం ఆర్డర్ పెట్టుకున్నామో డైరెక్ట్ డ్రోన్ వచ్చి ఇచ్చేద్దాం అనమాట మనకి. సో ఇదండి సంగతి. కొత్త టెక్నాలజీ ప్రారంభిస్తున్నారు. ఎందుకంటే ఏ టెక్నాలజీ వాడడంలో ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది సౌదీ. తర్వాత ట్యాక్సీ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో ఎయిర్పోర్ట్ ట్యాక్సీ డ్రైవర్స్కి వీరికి కొన్ని మార్గదర్శకాలు జారీ చేశారు. అదేంటంటే మస్ట్ మీ కారు కొత్తదే ఉండాలి, 5 సంవత్సరాల లోపు పాత అయి ఉండాలి, నెక్స్ట్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి, నెక్స్ట్ పాసెంజర్స్ని అధికంగా కూర్చోబెట్టకూడదు, ఎంత లిమిట్ కేటాయించారో అంతే కూర్చోబెట్టాలి, నెక్స్ట్ డ్రైవ్ చేస్తూ సిగరెట్ కాల్చడం కానీ, సో పాసెంజర్స్తో గొడవ పెట్టుకోవడం లాంటివి చేయకూడదు. ఓకే, వారి దగ్గర ఎక్స్ట్రా మనీ వసూలు చేయకూడదు. ఇటువంటి పనులు ఎవరైనా చేస్తే వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు, స్పెషల్లీ ఎయిర్పోర్ట్ డ్రైవర్స్కి. ఓకే, తర్వాత ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే అబుదాబి పోలీసులు డ్రైవర్లని అప్రమత్తం చేస్తున్నారండి. డ్రైవర్ జాబ్ చేసేవాళ్ళని రోడ్డు పైన మీకు యాక్సిడెంట్ అయిందంటే సో ఆ రోడ్డు మధ్యలోనే కారు అలా ఉంచేసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం కాదు, ఫస్ట్ మీ కారుని తీసి పక్కన పెట్టండి, రోడ్డు పక్కన పెట్టండి, తర్వాత అధికారిక యాప్స్ ద్వారా పోలీసులు కాంటాక్ట్ అయ్యి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. సో ఈ విధంగా చేయకుండా రోడ్డు మధ్యలోనే వదిలేసి స్పాట్లోనే వదిలేసి పోలీసులు ఫోన్ చేస్తే ఒకటి యాక్సిడెంట్ అయితే అయిపోయింది, ఆ వాళ్ళకి కారు తీయని వాళ్ళకి 1000 దిరమ్స్ ఫైన్, 6 బ్లాక్ పాయింట్లు విధిస్తారనమాట. సో ఏదైనా కారు పాడైపోయింది, రిపేర్ అయిపోయింది, దాన్ని తోసుకుని పక్కన పెట్టాలి తప్ప రోడ్డు మీద వదిలేయకూడదు. ఓకే, ఇది అబుదాబి వారు పోలీసులు, ఇది సారీ అబుదాబి పోలీసులు వారు, ట్రాఫిక్ పోలీసులు వారు డ్రైవర్లకి తెలియజేశారు. సో నెక్స్ట్ అబుదాబి ఆ పేరు ఎలా వచ్చింది తెలుసా? అబుదాబికి అబు అంటే ఫాదర్, దబీ అంటే గజల్స్ అనమాట. సో జింకలా ఉంటే పెద్ద కొమ్మలు గజల్స్. కొన్ని వందల సంవత్సరాల క్రితం వాళ్ళు గజల్స్ని వేటాడి తినేవారు. సో గజల్స్ని వేటాడుతున్న క్రమంలో వాళ్ళ ఆ గజల్స్ పరిగెత్తి పరిగెత్తి ఒక వాటర్ దగ్గరికి వెళ్ళిందనమాట. సో ఈ గజల్స్ వల్లనే వాటర్ని కనుగొన్నారు అబుదాబిలో. సో అందువల్ల అబుదాబి అని పేరు, ఫాదర్ ఆఫ్ గజల్స్ అనమాట. సో అబుదాబి అంటే అబుదాబి పేరుకి దీని మీనింగ్ ఇది, ఫాదర్ ఆఫ్ గజల్స్ అని చెప్పి. సో నెక్స్ట్ దుబాయ్ సౌత్లో కొత్త ఎయిర్పోర్ట్ నిర్మించనున్నారు త్వరలో. ఆల్రెడీ ప్రారంభం కూడా అయిపోయింది వర్క్. 3 లక్షల కోట్లు దీని యొక్క నిర్మించడానికి వ్యయం అండి. ఓకే, తర్వాత ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు చూడండి, బల్దియా సోనాపూర్ క్యాంపులో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారంట. సో ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమానికి హాజరవ్వచ్చు. ఓకే, వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే మొన్న రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు మనకు వామన్లో. మన తెలుగు మిత్రులు కొందరు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. నెక్స్ట్ నిజ్వా సూక్ మస్కట్లో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించి అక్కడ అన్నదానం చేశారండి. భారీగా అన్నదానం నిర్వహించారు. మన తెలుగు మిత్రులు కూడా చాలామంది అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు వామన్లో. నెక్స్ట్ అర్హత కలిగిన వారు, అర్హత కలిగిన అనారోగ్య పాలైన ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వామన్లో, అటువంటి వారికి ఐతం బిన్ తారక్ గారు జకాత్ కింద 1 మిలియన్ రియల్ కేటాయించారు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించడానికి. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ట్రాఫిక్ వైలేషన్ చేసి, బహ్రెయిన్లో ట్రాఫిక్ వైలేషన్ చేసి మ్యాక్సిమం తప్పించుకోవడం అసాధ్యం అంటండి. ఒక అప్డేట్ జారీ అయింది, ట్రాఫిక్ వైలేషన్ చేసి తప్పించుకోవడం అసాధ్యం అంటారు. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఒక మైనర్ అమ్మాయిని వేధించిన కేసులో ఇద్దరు వ్యక్తిని అరెస్ట్ చేశారు. మైనర్ అమ్మాయిని, బహ్రెయినీ అమ్మాయిని సో ఆన్లైన్లో పరిచయం చేసుకుని ఆమెను ఫోర్స్ చేశారంట. సో న్యూడ్ ఫోటోస్, బట్టలు లేని ఫోటోలు పెట్టాలని చెప్పి సో ఫోర్స్ చేశారు. వాళ్ళ తల్లిదండ్రులు కేసు పెట్టారు. సో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే చిన్నపిల్లల్ని స్కూల్ దగ్గర దేబెడుతున్నారా మన తెలుగు డ్రైవర్లు ఎవరన్నా? చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సో ట్రాఫిక్గా ఉంది, స్కూల్ దగ్గర తీసుకెళ్లకుండా ఏదో ఆపోజిట్ రోడ్లోనే దేబెట్టేసి రోడ్ దాటి వెళ్ళమని చెప్పడం పిల్లల్ని. సో ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తే జాగ్రత్త అండి. కొంచెం లేట్ అయినా స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళి పిల్లల్ని వదలండి. రీసెంట్గా మన ఒక తెలుగు మిత్రుడికి ఎటువంటి చేదు అనుభవం ఎదురైంది. సో టైం అయిపోతుంది, పిల్లలు దిగిపోయారంటండి ఆపోజిట్ రోడ్లో. సో కొంచెం వాళ్ళు ఇబ్బంది, తర్వాత ఫాదర్గా తెలిస్తే ఈ డ్రైవర్ని కొట్టడానికి వచ్చాడంట. సో ఏం జరగలేదు, కానీ జాగ్రత్తగా ఉండాలని ఆ మిత్రుడు అందరికీ తెలియజేశాడు. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో పిల్లల విషయంలో స్పెషల్లీ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కేర్గా ఉండండి. పిల్లలు ఎక్కిన లోనకి కింద డోర్లే లాక్ చేసేయడం, ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఓపెన్ చేస్తారు కదా డోర్లు రన్నింగ్లో, ప్రమాదం కాబట్టి. ఎందుకంటే వాళ్ళకి ఏమైనా జరిగితే ఇప్పుడు డ్రైవర్లు పీక పట్టుకుంటారు తప్ప మనం ఇబ్బంది పడతాం. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఖత్తర్లో 40 డిగ్రీస్ టెంపరేచర్ నమోదవుతుంది. అయితే ఒక వీడియో వైరల్ అవుతుంది ఖత్తర్లో. ఖత్తర్ ఐకానిక్ బిల్డింగ్ పైన ఒక గాడ్జిలా పడుకుని ఇసుక ఇసురుకోవడం, ఈ వీడియో బాగా వైరల్ అవుతుందండి. సో ఎవరో దీన్ని ఎడిట్ చేసి పెట్టారు, బాగా వైరల్ అయింది. అప్లోడ్ చేసిన 30 నిమిషాల్లో చాలామంది చూసారు ఈ వీడియోని. నెక్స్ట్ వెస్ట్ బేలో, ఖత్తర్ వెస్ట్ బేలో ఒక క్రాసింగ్ ప్రాజెక్ట్ లాంచ్ ప్రారంభిస్తున్నారు. అంటే ఇది అతిపెద్ద ప్రాజెక్ట్ అనమాట. దగ్గర దగ్గర కొన్ని బిలియన్, $2 బిలియన్ పైన దీని యొక్క వ్యయం ఉపయోగండి ఖర్చు పెడతారు ఈ ప్రాజెక్ట్ నిర్మించడానికి. ఈ క్రాసింగ్ ప్రాజెక్టు ప్రారంభం వల్ల చాలామందికి ఉద్యోగ అవకాశాలు కూడా దొరికే అవకాశం ఉంది ఖత్తర్లో. సో గైస్, ఇదండి సంగతి. మన నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.